మిత్రులందరికీ నమస్కారం. శ్రీ మిత్స్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఏప్రిల్ 1958 నెలలో ప్రచురించబడిన ఒక చందమామ కథను చెప్పుకుందాము. ఆనాటి సాంఘిక పరిస్థితులు, ప్రజల జీవన విధానం, మన పూర్వీకులు మనకు నేర్పిన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుందాము. మా ఈ కొత్త ప్రయత్నాన్ని ఆదరిస్తారని భావిస్తున్నాము. మన ఛానల్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఇన్కో ఆన్లో పెట్టుకోండి. ఇక కథలోకి వెళ్దాము. కథ పేరు రాసి పెట్టిన వరుడు. ఈ కథ వ్రాసినవారు ఆర్ హనుమంతరావు. ఏప్రిల్ 1958 చందమామ కథ. పూర్వం ఉగ్రసేన మహారాజుకు మాధవి అనే ఒకతే కూతురుండేది. ఆమె అపూర్వమైన సౌందర్యవతి. అందుచేత ఆ పిల్లకు పెళ్లి చేయవలసిన సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజుకు తీరని బెంగ పట్టుకున్నది. ఇంత అందగత్తెకు తగిన వరుడు ఎక్కడ దొరుకుతాడు? కాకి ముక్కుకు దొండపండు కట్టినట్టుగా మాధవిని సామాన్యుడికిచ్చి ఎలా పెళ్లి చేయటం? ఉగ్రసేన మహారాజు దేశదేశాల రాజకుమారుల పటాలు తెప్పించి చూశాడు. వారిలో ఒక్కరూ మాధవి కాలిగోడికి పోలేటట్టు కనబడలేదు. చివరకాయన తన మంత్రి అయిన సుబుద్ధితో, మంత్రి, అమ్మాయికి తగిన వరుడు దొరికే ఉపాయమేది అని అడిగాడు. మహారాజా, రాజకుమారుడే కావాలని ఏమిటి? అమ్మాయిగారికి సరివచ్చే అందగాడు ఎవరు కనిపించినా వివాహం జరిపించుదాం అన్నాడు మంత్రి.
అది మొదలు రాజుగారు అందగాళ్ల కోసం దేశం నలుమూలలా వెతికించాడు. అందచందాలు గల యువకులు చాలామంది కనిపించారు గాని వారిలో ఒక్కడు మాధవికి భర్త కాదగినవాడు కాడు. రాజుగారి విచారం మరింత అయింది. ఒకనాడాయన నిద్రపోతుండగా ఒక చిత్రమైన కల వచ్చింది. ఆ కలలో బ్రహ్మదేవుడు కనిపించి, పిచ్చివారా, నీ కుమార్తె పెళ్లి కోసం ఎందుకు ఆరాటపడతావు? దానికి దాని కాబోయే భర్తకు నేను అదివరకే ముడివేసి ఉంచాను అన్నాడు. దేవా, ఆ వరుడెవరు? వాడి పేరేమిటి అని రాజు బ్రహ్మను ఆత్రంగా అడిగాడు. వాడి పేరు కురరవట్ అని చెప్పి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. రాజు నిద్ర లేచినాక కల జ్ఞాపకం ఉన్నదిగాని మాధవికి కాబోయే వరుడి పేరు మరచిపోయాడు. అది మనిషి పేరు లాగా కూడా ఆయనకు తోచలేదు. కల వచ్చి కూడా ప్రయోజనం లేకపోయింది. మరికొన్నాళ్ళు గడిచాక రాజుకు బ్రహ్మ మళ్లీ కలలో కనిపించి, నీ అల్లుడు అదివరకే నిర్ణయమయ్యాడని చెప్పాను గదా, ఇంకా ఎందుకు విచారిస్తున్నావు అని కోప్పడ్డాడు. దేవా, ఆ అల్లుడి పేరేమిటి అన్నాడు రాజు ఎంతో భక్తిగా. కురరవట్ అని చెప్పి బ్రహ్మ మాయమయ్యాడు. రాజుకు ఈసారి ఈ విడ్డూరమైన పేరు జ్ఞాపకం ఉన్నది. మర్నాడు తెల్లవారగానే ఆయన సుబుద్ధితో, మంత్రిగారు, మన అమ్మాయికి కురరవట్ భర్త అవుతాడట. బ్రహ్మదేవుడు స్వయంగా కలలో చెప్పాడు. అటువంటి పేరు గలవాళ్లు ప్రపంచంలో ఉంటారనుకోను. అయినా ఎక్కడన్నా ఉంటే పట్టి తెప్పించు. వాడు అన్ని విధాలా అమ్మాయికి తగిన వరుడే ఉండాలి. లేకపోతే బ్రహ్మదేవుడు అమ్మాయి పెళ్లి విషయమై ఇంత శ్రద్ధ తీసుకోడు అన్నాడు.
మహారాజా, ఈ పేరు చాలా రహస్యంగా ఉంచండి. లేకపోతే ఎవడో ఒకడు ఇదే పేరు చెప్పుకుని అమ్మాయిగారిని పెళ్లాడేయగలడు అని మంత్రి హెచ్చరించాడు. తర్వాత ఆయన కొందరు తెలివిగల దూతలను ఏరి, మీరు దేశమంతటా తిరిగి విడ్డూరమైన పేర్లు గలవారుంటే ఆ పేర్లు వారుండే చోట్లు రాసుకురండి అన్నాడు. వారు బయలుదేరి వెళ్లి అనేక విడ్డూరమైన పేర్లు రాసుకువచ్చారు. వారిలో ఒకడు కురరవట్ అనే పేరు రాసుకువచ్చాడు. అది చూసి మంత్రి నిర్ఘాంతపోయి, ఎవడు వీడు? ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. వారొక కోయకుర్రవాడు. మన నగరానికి తూర్పుగా ఉన్న అరణ్యంలో చూశాను అన్నాడు దూత. సుబుద్ధి వెంటనే రాజుగారి వద్దకు వెళ్లి, మహారాజా, మీరు చెప్పిన పేరు గలవాడు ఒకచోట ఉన్నట్టు కబురొచ్చింది. నేను వెళ్లి వాడి సమాచారం తెలుసుకుని వెంట పెట్టుకుని తీసుకువస్తాను అన్నాడు. రాజు సరేనన్నాడు. 3 రోజుల కల్లా మంత్రి తిరిగి తిరిగి అడవికి బయలుదేరాడు. రాజుగారి దగ్గరికి వచ్చాడు. ఆయన వెంట ఒక బక్క చిక్కన కుర్రవాడున్నాడు. వాడి శరీరం కారు నలుపు, తలమీది జుట్టు అట్టలు కట్టుకుపోయి ఉన్నది. వాడి వంటిమీద సరిగా బట్టలు కూడా లేవు. రాజుగారా కుర్రవాణ్ణి గమనించను కూడా లేదు. ఏం మంత్రి, వరుణ్ణి తెచ్చానంటివిగా, ఒక్కడివే వచ్చావేం? వాడు రానన్నానా? లేక మనం అనుకున్న పేరు గలవాడు కాడా? బెల్లం కొట్టిన రాయిలాగా మాట్లాడవేం అన్నాడు రాజుగారు. సుబుద్ధి హీనస్వరంతో, ఏం చెప్పేది మహారాజా, నా నోటి వెంట మాటలు కూడా రావటం లేదు. మనం అనుకున్న కుర్రవాడు వీడే అంటూ తన వెంట వచ్చిన కోయకుర్రాణ్ణి చూపాడు. రాజుగారి ముఖం ఒక్కసారి తెల్లబడి అంతలోనే ఎర్రగా అయిపోయింది. ఆయన కోపంతో, దీయా దీయా, వేణు నాదాకా కూడా తెచ్చావెందుకు? వెంటనే తీసుకుపోయి హతమార్చెయ్యి. బ్రహ్మదేవుడు ముళ్ళు ఏమవుతాయో చూద్దాం, వెంటనే తీసుకుపో అని అరిచాడు. మంత్రి కోయకుర్రవాణ్ణి వెంటబెట్టుకుని అడవికి బయలుదేరాడు. రాజుగారికి కోపం వచ్చిందంటే రాదా? ఆయన మటుకు చూస్తూ చూస్తూ పండులాటి తన కుమార్తెను ఈ దిష్టి బొమ్మకు ఎలా ఇచ్చి చేస్తాడు? ఇంతకన్నా 1000 రెట్లు అందము ఐశ్వర్యము కలవారినే రాజుగారు తోసిపారేసి ఉన్నారాయను. అయితే సుబుద్ధికి ఒక్కటే బాధ కలిగించింది. అదేమిటంటే ఈ కుర్రవాడి ప్రాణం అకారణంగా తీయటం. నిజానికి వాడు ఏ పాపమూ ఎరగడు. తనను చంపమని రాజుగారు ఆజ్ఞ ఇచ్చిన సంగతి కూడా వాడికి తెలియదు. వాడికి అరణ్యం తప్ప మరేమీ తెలిసినట్టు లేదు.
అరణ్యం వదిలినది మొదలు తిరిగి అరణ్యానికి తిరిగి వచ్చినదాకా వాడికంతా అయోమయంగానే ఉన్నది. వారిద్దరూ అరణ్యంలో ప్రవేశించగానే వాడికి మళ్లీ జవం వచ్చింది. వాడు కనిపించిన పళ్ల చెట్టల్లా ఎక్కి మంచి మంచి అడవి పళ్ళు కోసి తాను తింటూ సుబుద్ధికి కూడా ఇచ్చాడు. అది చూసి సుబుద్ధికి వాడిమీద మరింత దయ కలిగింది. అంత దూరాన వాసుకి కొండ కనిపించింది. ఆ కొండమీద ఒక పెద్ద సరస్సున్నది. దాన్ని వాసుకి సరస్సు అంటారు. ఆ సరస్సు దగ్గరికి వెళ్లి ప్రాణాలతో తిరిగి వచ్చినవారు లేరు. ఆ సరస్సులో కాలు పెట్టిన వారిని వాసుకి అనే ఒక గొప్ప సర్పరాజు ఈడ్చుకుపోతారని ప్రతీతి. నేను నా చేత్తో వీడి గొంతు కుయ్యలేను. అటు రాజుగారి మాట కూడా దాటటానికి వీలులేనిది. అందుచేత వీడు చచ్చిపోవటానికి ఇంకేదైనా ఉపాయం ఆలోచించాలి అనుకున్నాడు సుబుద్ధి. ఆ ఉపాయం కూడా ఆయనకు త్వరలోనే తట్టింది. సుబుద్ధి కోయకుర్రవాడితో, ఒరే, నీ వల్ల నాకొక చిన్న పని కావాలి. ఆ కనిపించే కొండకు వెళ్లి దానిమీద ఉండే సరస్సు నుంచి నువ్వు మోయగలిగినంత ఇసుక, గులకరాళ్లు తీసుకుని నా దగ్గరికి రా. నీకు మంచి బహుమానం ఇస్తాను అన్నాడు. అందాకా నువ్విక్కడే ఉంటావా దొరా అన్నాడు కుర్రవాడు. మనం వెళ్ళామే ఆ నగరానికి రా. ఇదిగో నా ఉంగరం. దీన్ని వేలికి పెట్టుకో. ఆ నగరానికి వచ్చి ఈ ఉంగరం చూపిస్తే ఎవరు పడితే వారు నిన్ను నా దగ్గరికి చేర్చుతారు. ఇందా, ఈ కాసు నీ దగ్గర ఖర్చుకుగాను ఉంచు అంటూ సుబుద్ధి తన చిటికెన వేలి ఉంగరం తీసి వాడి మధ్యవేలికి పెట్టి వాడి చేతికొక బంగారు కాసిచ్చాడు. అవి రెండూ తీసుకుని కోయకుర్రవాడు ఉత్సాహంతో వాసుకి పర్వతం కేసి బయలుదేరాడు. అక్కడికి చేరటానికి వాడికి 3 రోజులు పట్టింది. అయితే దారి పొడుగునా అరణ్యమే. అరణ్యంలో బతకటం వాడికి పుగ్గుపాలతో నేర్చిన విద్య. అందుచేత వాడు 3 రోజులు సునాయాసంగా ప్రయాణం చేసి వాసుకి పర్వతం చేరి సరస్సున్నే చోటికి ఎక్కాడు. 3 రోజుల ప్రయాణం కన్నా వాడికా పర్వతం ఎక్కటం శ్రమ అనిపించింది. ఎందుకంటే ఎండ చాలా తీవ్రంగా ఉంది. చివరకు వాసుకి సరస్సు కనిపించగానే వాడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. వాడు వెనకాముందు చూడకుండా అమాంతం నీటిలోకి దూకి చాలాసేపు ఆనందంగా ఈదులాడాడు. అదృష్టవశాత్తు వాసుకి అనే సర్పరాజుగాని మరొక పాముగాని వచ్చి వాణ్ణి మింగలేదు. సరస్సులో ఈదినంతసేపు ఈదివాడు నీటి అడుగునుంచి బోలెడంత ఇసుక, రాళ్లు ఒడ్డుకు చేరవేసి దాన్ని తన చొక్కాలోనే మూటగట్టుకున్నాడు. వాడికి రెండు విషయాలు ఆశ్చర్యం కలిగించాయి. ఎప్పుడూ నల్లగా ఉండే తన చేతులు పచ్చగా అయిపోయాయి. తీరా చూస్తే తన వల్లంతా పచ్చగా మారిపోయి ఉన్నది. ఇంకొకటేమంటే ఈ సరస్సులో ఉండే ఇసుక, రాళ్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఆ దొరగారు వీటిని తెమ్మన్నాడు అనుకున్నాడు వాడు. ఇక తాను ఆ పెద్ద మనిషి వద్దకు తిరిగిపోవాలి. అందుకని వాడు సరస్సు ఒడ్డున ఉన్న గుట్టల మీదికి వచ్చి కొండ అవతలి వైపు చూశాడు. కొండ కిందనే ఒక నగరం కనబడింది. వాడు చూసినదే ఒక్క నగరం కావటం చేత ఈ నగరం ఆ నగరమే అనుకుని గబగబా కొండ దిగి సాయంకాలానికల్లా నగరం ప్రవేశించాడు.
తన వేలిన ఉన్న ఉంగరం ఎంతమందికి చూపినా ఒక్కరు కూడా గుర్తించలేదు. వాడికి ఆకలి దహించుకుపోతున్నది. మంత్రి ఇచ్చిన కాసు పెట్టి తినుబండారాలు కొనుక్కుతిన్నాడు. తరువాత వాడు ఆ నగరం వదిలిపెట్టి రహదారిన బయలుదేరి ఇంకొక నగరం చేరాడు. అక్కడ కూడా వాడి దగ్గర ఉన్న ఉంగరాన్ని ఎవరూ గుర్తించలేదు. వాడికి ఆకలిగా ఉన్నది. చేతిలో ఏమీ డబ్బు లేదు. ఈ గులకరాయి ఇస్తే ఎవరన్నా డబ్బిస్తారేమో. గొప్పవాళ్లు విలవలేని వస్తువులు కోరరు. ఈ గులకరాళ్లకు ధర ఉండవచ్చు. అందుకే ఆ పెద్ద మనిషి వీటిని తెమ్మన్నాడు. ఒక్క చిన్న రాయి అమ్మితే ఇంతలో ఆయనగాడికేం నష్టం వస్తుందిలే అనుకుని కోయకుర్రవాడు తన మూటలో నుంచి ఒక చిన్న రంగురాయి తీసి ఒక దుకాణానికి వెళ్లి దుకాణదారుతో, అయ్యా, దీనికేమిస్తారు అని అడిగాడు. దుకాణదారు ఆ రాతికేసి చూసి తరువాత యువకుణ్ణి ఎగాదిగా చూశాడు. ఈ కుర్రవాడు చూడటానికి పేదగా ఉన్నాడుగాని అతని వాలకం చూస్తే బతికి చెడిన రాజకుమారుడులాగా తోస్తున్నది. లేకపోతే ఇంత విలువైన రత్నం ఇతని దగ్గరికి ఎందుకు వస్తుంది అని దుకాణదారు తనలో అనుకుని యువకుడితో 300 కాసులిస్తాను, ఆ పైన నా వల్ల కాదు అన్నాడు. యువకుడు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. 300 కాసులా అన్నాడతను ఆశ్చర్యంతో. బేరం చెడిపోతుందని దుకాణదారుకు భయం వేసి, పోనీ ఇంకొక్క 100 ఇస్తాను, ఈ రాయి అంతకన్నా విలవ చెయ్యదు అన్నాడు. దుకాణదారు వేరాకోళం చేస్తున్నానని యువకుడికి రూఢి అయింది. నాతో వేరాకోళం దేనికిలే, నిజంగా ఏమిస్తావో చెప్పియి అన్నాడు. అబ్బో, నీతో చాలా పేచీయనే, 500 కాసులు తీసుకో, ఇంక బేరమాడకు అంటూ దుకాణదారు సంచి విప్పి 500 బంగారు కాసులు తూచి యువకుడికి ఇచ్చేశాడు. తన దగ్గర ఉన్న రాళ్లన్నీ అమ్మితే ఈ లెక్కన వేలకు వేల కాసులు వస్తాయని యువకుడు రూఢి చేసుకున్నాడు. ఆ పెద్ద మనిషి కోసం వెతుకుతూ ఎన్ని ఊళ్ళు తిరగనో, ఇంతా కష్టపడి తిరిగి ఇదంతా ఆయనకు ఇవ్వటం తప్ప నాకేమి ఒరుగుతుంది. కొద్ది రాళ్లు అమ్మితే ఈ నగరంలోనే ఇల్లు కట్టుకుని స్థిరపడిపోవచ్చు అనుకున్నాడు యువకుడు. అతను ఆ రోజే బజార్లన్నీ తిరిగి తనకు మంచి దుస్తులు కొనుక్కున్నాడు. క్రమంగా ఒక పెద్ద భవనం కట్టించుకుని రత్నాలరాజు అనే పేరుతో ఆ నగరంలో సుఖంగా జీవించసాగాడు. రత్నాలరాజు అందచందాలను గురించి, సంపదను గురించి ఆనోటా ఆనోటా చెప్పుకోగా ఆ వార్తలు ఉగ్రసేన మహారాజుకు కూడా తెలిశాయి. ఆయన సుబుద్ధితో, మంత్రి, ఇక్కడికి 12 ఆమడ దూరంలో రత్నాలరాజున్నాట. అతనికి వివాహమైందో లేదో, అతను అమ్మాయిని చేసుకునేటందుకు పనికి వస్తాడో రాదో చూసి వస్తావా ఏమిటి అన్నాడు. సుబుద్ధి తగిన పరివారంతో బయలుదేరి రత్నాలరాజు దర్శనం చేసుకున్నాడు. ఆ ఇద్దరూ ఒకరినొకరు పోల్చుకోలేదు. మా రాజుగారికి మహా అద్భుత సౌందర్యవతి అయిన కూతురున్నది. ఆమెకు మీరే తగిన వరుడని నాకు తోస్తున్నది. వివాహం ఏర్పాటు చేయమంటారా అని సుబుద్ధి అడిగాడు. రత్నాలరాజు సమ్మతించాడు. సుబుద్ధి అతన్ని వెంటపెట్టుకుని తమ దేశానికి తీసుకుపోయి రాజప్రాంగణంలో ఉండే విడిదిలో దింపాడు.
రాజుగారు రాజబంధువులు వచ్చి అతన్ని చూసి, మన మాధవికి ఇంతకంటే మంచి భర్త దొరకడు అన్నారు. రాజుగారికి కూడా అలాగే తోచింది. ఆయన తన మంత్రిని పురోహితుడిని పిలిచి, పెళ్లికొడుకు జాతకం విచారించి పెళ్లి ముహూర్తం ఏర్పాటు చేయండి అన్నాడు. సుబుద్ధి రత్నాల రాజున్నే వెడిదికి వెళ్లి అతనితో, అయ్యా, మీ జాతకం ఉంటే ఇప్పించండి. మీ తల్లిదండ్రులెవరు? మీ వంశం ఏమిటి? ఆ విషయాలు తెలుసుకోవలసిన అవసరం కలిగింది అన్నాడు. అయ్యా, నేను ఒక కోయవాణ్ణి. నన్ను అందరూ రత్నాల రాజు అంటున్నారు గాని నా అసలు పేరు కురరవట్ అన్నాడు యువకుడు. ఆ మాట వినగానే మంత్రి కొయ్యబారిపోయాడు. యువకుడు తన వృత్తాంతమంతా చెప్పి తన వేలిన ఉన్న ఉంగరం ఆనవాలు చూపిన తరువాత సుబుద్ధికి నమ్మకం కుదిరింది. ఆయన వెంటనే రాజు గారి వద్దకు వెళ్లి, మహారాజా, కొంప మునిగింది. ఈ రత్నాలరాజే ఆనాడు నేను మీ వద్దకు తెచ్చిన కోయవాడు. ఇప్పుడేం చేద్దాం అంటూ అతడి కథ యావత్తూ చెప్పాడు. రాజు అంతా విని, ఆ ముసలి బ్రహ్మ సామాన్యుడు కాడు. ఆయన వేసిన ముడి విప్పటం నీ తరమా నా తరమా, ముహూర్తం పెట్టించి అనుకున్న ప్రకారం పెళ్లి జరిపించుదాం అన్నాడు. ఆ ప్రకారమే రత్నాలరాజుకు మాధవిని ఇచ్చి పెళ్లి చేశారు. ఈ పెళ్లి చూసి హర్షించనివారు లేరు. మొత్తం మీద రాజుగారు గట్టివాడు. తన కూతురికి తగిన వరుణ్ణి మూడు లోకాలు వెతికి మరీ తెచ్చాడు అన్నారందరూ. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే ఇంకొక కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదములు.